Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే వేదవతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య ఒంటరిగా కూర్చొని దేని గురించి ఆలోచిస్తున్నారు అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి, అమ్మా ప్రేమ, ఈరోజు భద్రావతి అక్కయ్యది పుట్టినరోజు, తనకి విషెస్ చెప్పాలని ఎంతో ఆశగా ఉంది. కానీ అక్క మాత్రం నాతో మాట్లాడదు, నన్ను చూస్తుంటేనే చాలా కోపంగా ఉంటుంది, అందుకే ఎలానా అని ఆలోచిస్తున్నాను అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అవునత్త, అత్తది ఈరోజు పుట్టినరోజు కదా, నేను కూడా మర్చిపోయాను, పదత్త వెంటనే మనం గుడికి వెళ్ళి అత్త పేరు మీద అర్చన చేయిద్దాం అని ప్రేమ అంటుంది. అప్పుడు వేదవతి, అవునమ్మా, నాకు ఈ ఐడియానే రాలేదు, ఇప్పుడు మనం భద్రావతి అక్క పేరు మీద అర్చన చేయిస్తామని మీ మావయ్యకి తెలిస్తే మీ మావయ్య నా మీద చాలా కోపంగా ఉంటాడు, ఆయనకి తెలియకుండా గుడికి వెళ్దాం అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తా గుడికి వెళ్దామని చెప్దాం, కానీ అత్త పుట్టినరోజని మనం చెప్పకూడదు అని ప్రేమ అనేసరికి అప్పుడు వేదవతి సరేనమ్మా అని చెప్పి ఇక ఇద్దరు కూడా గుడికి బయలుదేరుతూ ఉంటారు. అది చూసిన ధీరజ్, ఆ ప్రేమ, ఈరోజు మనం జాబ్ కోసం ఆఫీస్కి వెళ్ళాలి, వెంటనే తొందరగా రెడీ అవ్వు అని ధీరజ్ అంటాడు. ఆ మాటలు విన్న ప్రేమ, లేదండి నేను అత్తయ్యతో కలిసి గుడికి వెళ్తున్నాను అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్, అది కాదు ప్రేమ, అర్జెంట్ ఈరోజే మనం అక్కడికి వెళ్ళి సైన్ పెట్టి రావాలి, ప్లీజ్, లేకపోతే ఆ పార్ట్ టైం జాబ్ కూడా పోతుంది అని ధీరజ్ అంటాడు. అప్పుడు వేదవతి, అమ్మ నువ్వు ధీరజ్తో వెళ్ళు, నేను గుడికి వెళ్తాను అని వేదవతి చెప్పగానే అప్పుడు ప్రేమ, సరే అత్తయ్య అని చెప్పి ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి బయలుదేరుతారు. ఇక వేదవతి గుడికి బయలుదేరుతూ ఉంటుంది. అది చూసిన రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఈరోజు ఇంత తొందరగా గుడికి వెళ్తున్నా, ఏంటి విశేషం అనగానే అప్పుడు వేదవతి, ఏమీ లేదండి, గుడికి వెళ్ళక చాలా రోజులు అవుతుంది కదా, అందుకే గుడికి వెళ్తున్నాను, వెళ్ళొస్తాను అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అదేంటి బుజ్జమ్మ, నేను కూడా అటువైపే వెళ్తున్నాను కదా, పద నిన్ను గుడి దగ్గర డ్రాప్ చేసి నేను అట్నే మిల్లుకు వెళ్తాను అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి, సరేనండి వెళ్దాం పద అని చెప్పి రామరాజు వేదవతి ఇద్దరు కూడా తన బైక్పై వెళ్తూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఇక వేదవతికి ఒకేసారి కళ్ళు తిరిగి బైక్ పైనుంచి కింద పడిపోతుంది. దాంతో రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. బుజ్జమ్మ బుజ్జమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఇక వెంటనే వేదవతి స్పృహ కోల్పోయి పడి ఉండడం చూసి రామరాజు చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతనే పక్కన ఉన్న వాళ్ళందరూ అక్కడికి వస్తారు. ఇక అది చూసిన వాళ్ళు ఏంటైంది సార్, ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, చూడండి నా భార్య కళ్ళు తిరిగి కింద పడిపోయింది, ప్లీజ్ వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం, కాస్త సహాయం చేయండి అని రామరాజు అనగానే అప్పుడు వాళ్ళు సరే సార్ అని చెప్పి ఇక అందరూ కలిసి వేదవతిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక రామరాజు డాక్టర్తో, డాక్టర్ నా భార్య కళ్ళు తిరిగి బైక్ పై నుంచి కింద పడిపోయింది, మీరే నా భార్యను బ్రతికించాలి, ప్లీజ్ డాక్టర్ అని రామరాజు డాక్టర్కి చేతులెత్తి దండం పెడుతూ ఉంటాడు. అది చూసిన డాక్టర్, చూడండి రామరాజు గారు, మీరేమి కంగారు పడకండి, నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక డాక్టర్ ఐసీలోకి తీసుకువెళ్ళి వేదవతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇంతలోనే రామరాజు ఈ విషయం వెంటనే పిల్లలకి చెప్పేయాలి అని చెప్పి రామరాజు తన ఫోన్ తీసి వెంటనే ధీరజ్కి ఫోన్ చేస్తాడు. రామరాజు నుండి ఫోన్ రావడంతో ధీరజ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ ధీరజ్, మీ అమ్మకి ప్రాణాపాయ స్థితిలో ఉందిరా, నేను మీ అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేశాను, వెంటనే మీరు అందరూ హాస్పిటల్కి వచ్చేయండి అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న ధీరజ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న నువ్వు చెప్పేది, అమ్మ హాస్పిటల్లో ఉండడం ఏంటి అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ అన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్తాను, కానీ వెంటనే నువ్వు సాగర్ చందు అందరూ కూడా హాస్పిటల్కి రండిరా అని రామరాజు ఫోన్ పెట్టేస్తాడు. ఇక దాంతో అందరూ కూడా చాలా కంగారు పడుతూ హాస్పిటల్కి వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళేసరికి రామరాజు ఐసీయూ బయటే ఉండి వేదవతి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో చందు రామరాజు దగ్గరికి వచ్చి రామరాజుని హగ్ చేసుకొని, ఏంటి నాన్న అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేయడం ఏంటి, అసలు అమ్మకు ఏం జరిగింది చెప్పండి నాన్న అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ నేను మీ అమ్మ గుడికి వెళ్దామని బయలుదేరాం, కానీ కాస్త దూరం వచ్చిన తర్వాత మీ అమ్మకు కళ్ళు తిరిగినట్టు అనిపించి బైక్ పై నుంచి కింద పడిపోయింది. ఇక నేను వెంటనే హాస్పిటల్కి తీసుకువచ్చాను, డాక్టర్ ఐసీలో నుంచి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారా అని రామరాజు చెప్పగానే ఆ మాటలు విన్న అందరూ కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ని చూసిన రామరాజు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ నా భార్యకి ఇప్పుడు ఎలా ఉంది, తన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదము లేదు కదా, చెప్పండి డాక్టర్ అని రామరాజు బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు డాక్టర్, చూడండి రామరాజు గారు, మీ భార్యకి ఏమీ కాలేదు, కానీ తనకి కొన్ని టెస్టులు స్కానింగ్ చేయాలి, వెంటనే తనను తీసుకువెళ్ళి అవి చేయించుకొని తీసుకురండి అని డాక్టర్ చెప్పగానే అప్పుడు రామరాజు సరే డాక్టర్ అని చెప్పి ఇక రామరాజు వేదవతిని తీసుకువెళ్ళి ఆ స్కానింగ్ టెస్టులు చేయించుకొని ఆ రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ కాడికి వస్తాడు. ఇక అవి చూసిన డాక్టర్ ఒక్కసారే స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే డాక్టర్ రామరాజు గారు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని డాక్టర్ అనగానే అప్పుడు రామరాజు ఏంటి డాక్టర్, నా భార్యకి ఏమైంది చెప్పండి డాక్టర్, నాకు చాలా కంగారుగా ఉంది అని రామరాజు అనేసరికి అప్పుడు డాక్టర్ చూడండి రామరాజు గారు, మీ భార్యకి బ్రెయిన్ ట్యూమర్, ఇప్పుడు తనకి లాస్ట్ స్టేజ్లో ఉంది, తనకి ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో ఎవరూ చెప్పలేదు, కానీ తను బ్రతికున్నన్ని రోజులు తనని మాత్రం చాలా సంతోషంగా ఉంచాలి అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు డాక్టర్ కాళ్ళ మీద పడి, డాక్టర్ ఎలాగైనా నా భార్యని బ్రతికించండి, ఎంత డబ్బైనా పర్వాలేదు, విదేశాలకి తీసుకువెళ్ళైనా నా భార్యని ట్రీట్మెంట్ చేయిస్తాను, ప్లీజ్ డాక్టర్ అని రామరాజు అనగానే అప్పుడు డాక్టర్ మాత్రం చూడండి రామరాజు గారు, ఇప్పుడు మనం ఏమీ చేయలేము, తన పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, మీరు ఏమీ అనుకోకండి అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే వేదవతి మెల్లగా స్పృహలోకి వస్తూ ఉంటుంది. అది చూసిన సిస్టర్ వెంటనే డాక్టర్ డాక్టర్ అనుకుంటూ డాక్టర్ దగ్గరికి వస్తుంది. ఏంటి సిస్టర్, ఏం జరిగింది అనగానే అప్పుడు ఆ సిస్టర్ మాత్రం డాక్టర్ ఆ పేషెంట్ స్పృహలోకి వచ్చింది, తన వాళ్ళని చూడాలని అంటుంది అని సిస్టర్ చెప్పగానే అప్పుడు డాక్టర్ రామరాజుతో చూడండి రామరాజు, మీ భార్య స్పృహలోకి వచ్చింది, మిమ్మల్ని చూడాలనుకుంటుందంట, వెంటనే మీరు నీ భార్యను చూడొచ్చు అని డాక్టర్ చెప్పగానే ఇక అందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ వేదవతి దగ్గరికి వెళ్తారు. ఇక రామరాజును చూసిన వేదవతి, ఏంటండి ఇప్పుడు నాకు ఏం జరిగిందని మీరు అంతలా బాధపడుతున్నారు? ఖాళీ గాయాలు మాత్రమే అయ్యాయి కదా, నేనేమీ చనిపోలేదు కదా, మీరు అలా బాధపడకండి, చూస్తూ నేను తట్టుకోలేను అని వేదవతి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే ధీరజ్ మాత్రం అమ్మ అది కాదు అని అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరే ధీరజ్ ఆగురా, ఇప్పుడే మీ అమ్మ స్పృహలోకి వచ్చింది కదా, ఎందుకలా తొందరపడుతున్నావు అని రామరాజు ధీరజ్ నోరు మూయిస్తాడు. ఇక దాంతో వేదవతి, ఏంటండి చిన్నోడు ఏదో చెప్పబోతూ ఉంటే మీరు చెప్పకుండా ఆపేస్తున్నారేంటి అనగానే అప్పుడు రామరాజు, ఏం లేదు వేదవతి, తొందరలోనే నువ్వు ఇంటికి వెళ్ళొచ్చని డాక్టర్ చెప్పాడు, అందుకే నిన్ను ఇంటికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాం అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా సంతోషపడుతుంది. ఇక వెంటనే డాక్టర్, చూడండి రామరాజు గారు, ఇక మీరు వేదవతిని తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు, ఈరోజే డిశ్చార్జ్ చేస్తాం అని డాక్టర్ అంటాడు. ఇక దాంతో రామరాజు వేదవతిని తీసుకొని ఇంటికి వెళ్తుంది. ఇక రామరాజు మాత్రం వేదవతి గురించే చాలా ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఏంటి, నేను వాళ్ళ పుట్టింటికి దూరం చేసి 24 సంవత్సరాలు అయ్యింది, కానీ ఇంతవరకు వేదవతి తన పుట్టింటి గురించే ఏదో ఒకసారి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా వాళ్ళ పుట్టింటి వాళ్ళతో మాట్లాడించాలి, తను ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉంచమని డాక్టర్ చెప్పాడు కదా, అందుకే నేను ఇప్పుడు భద్రావతి ఇంటికి వెళ్ళి వేదవతి గురించి చెప్పి భద్రావతిని వేదవతిని కలుపుతాను అని చెప్పి ఇక రామరాజు వెంటనే భద్రావతి ఇంటికి వెళ్తాడు. ఇక హాల్లో నిలబడి ఎవరండి లోపల అని పిలుస్తూ ఉంటే అప్పుడు భద్రావతి హాల్లోకి వచ్చి రామరాజును చూసి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏయ్, ఎంత ధైర్యం రా నువ్వు నా ఇంటికి రావడానికి అని భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, చూడండి, నేను మీ ఇంట్లో ఉండిపోవడానికో లేక మీ ఆస్తిని కాజేయడానికో నేను ఇక్కడికి రాలేదు, నా భార్య కోసం నేను మీ దగ్గరికి వచ్చాను అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న భద్రావతి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వేదవతి గురించి ఇక్కడికి రావడం ఏంటి అని భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, చూడండి భద్రావతి గారు, అసలు వేదవతి ప్రాణాపాయ స్థితిలో ఉంది, మిమ్మల్ని చూడాలనుకుంటుంది. నేను ఇన్ని రోజులు బుజ్జమ్మని మీ ఇంటికి దూరం చేశాను, అందుకే తను ఇప్పుడు చివరి రోజుల్లోనైనా మిమ్మల్ని చూసి సంతోషంగా ఉండడానికే నిన్ను తీసుకువెళ్ళడానికి ఇక్కడికి వచ్చాను అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏంటి రామరాజు నువ్వు మాట్లాడేది, చివరి రోజులేంటి, అసలు నా చెల్లెలికి ఏం జరిగింది, ఏం చేశావు అని చెప్పి భద్రావతి రామరాజు కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటే అప్పుడు రామరాజు, చూడండి భద్రావతి, నేను వేదవతిని ప్రేమించి మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకున్నాను, కానీ నేనేమీ చెయ్యలేదు. వేద బుజ్జమ్మకి ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్, తను ఎంతకాలం బ్రతుకుతుందో తెలియదు, అందుకే ఈ చివరి రోజుల్లోనైనా తనని సంతోషంగా ఉంచాలని మీతో కలపాలని అనుకున్నాను, అందుకే నా పట్టుదలని వదిలైనా నేను మీ ఇంటికి వచ్చాను అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాటలు విన్నా భద్రావతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏంటి మీరు చెప్పేది అనగానే అప్పుడు రామరాజు, అవునండి నేను చెప్పింది నిజం, ఇప్పుడు నా భార్య ప్రాణాపాయ స్థితిలో ఉంది, మీరు అక్కడికి వచ్చి తనని సంతోషపెట్టండి అని చెప్పి రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, సేనాపతి, రేవతి అందరూ కూడా రామరాజు ఇంటికి వస్తారు. ఇక అది చూసిన వేదవతి, అక్క మీరు నా కోసం ఇక్కడికి రావడమా? ఆశ్చర్యంగా ఉందక్క, ఎన్నడూ లేంది ఇప్పుడు నాకేదో జరిగిందని మీరు ఇక్కడికి వచ్చారా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి అది కాదే అని చెప్తూ ఉంటే అప్పుడు రామరాజు, చూడండి భద్రావతి గారు, ఇప్పుడు తనకి ఏమీ కాలేదు, తను ఏదో టెన్షన్లో అలా అంటుంది, తనకి ఏం జరిగిందని మీరంతా కంగారు పడుతున్నారు అని చెప్పి రామరాజు తన కళ్ళతో భద్రావతికి సైగ చేస్తుంది. ఇక దాంతో భద్రావతి ఏమీ చెప్పకుండా వేదవతి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం వేదవతినే చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. తన మనసులో, బుజ్జమ్మ, ఈ చివరి క్షణాల్లోనైనా నిన్ను నీ పుట్టింటి వాళ్ళతో కలిపి చాలా సంతోషంగా చూసుకోవాలని ఉంది. ఇక నీ పుట్టింటి వాళ్ళు నీతో కలిసిపోయారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న శారదాంబ మాత్రం, ఏంటి నా కూతురికి ఇలాంటి పరిస్థితి రావడమేంటి, నా కళ్ళ ముందే నా కూతురు దూరమైపోతూ ఉంటే నేను చూస్తూ ఎలా తట్టుకోగలను అని చెప్పి ఇక శారదాంబ చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న వేదవతి కోసం రామరాజు ఇంటికి వచ్చిన భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.